మన జిల్లా మంత్రి వచ్చేంత వరకు ఎక్కడ కూడా ఎవరు ఇన్ఛార్జీలు లేరు. ఇది క్లియర్. మీరు పాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు కూడా బాధపడాల్సిన పరిస్థితి లేదు. జిల్లా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు గారు, అదేవిధంగా మన బీసీ జనార్దన్ రెడ్డి గారు ముగ్గురు కూర్చొని నిర్ణయం చేస్తేనే ఇది ఫైనల్. ఎవరైనా వార్డు ఇన్ఛార్జీలు వాళ్ళే, బూత్ ఇన్ఛార్జీలు వాళ్ళే, మండల ఇన్ఛార్జీలు వాళ్ళే, గ్రామ ఇన్ఛార్జీలు వాళ్ళే. మీరు ఇప్పుడేదో వైసీపీ వాళ్ళు వచ్చినారు వాళ్ళని పెడతానారని మీరు ఎవరు అపోహపడద్దండి. దయ ఉంచి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం. పార్టీని ఒక పక్క నారా లోకేష్ గారు సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఈ ప్రతిపక్షం వాళ్ళు మాత్రం మాకు ఇంకా స్కీములు రాలేదు, ఇవి రాలేదంటున్నారు. మేము ఏదైతే చెప్పామో సూపర్ 6 పథకాలు అన్నీ ఒకటొకటి అమలు చేస్తూ వస్తున్నాం. ఇంకా ఏదైనా పెండింగ్ ఉన్నా కూడా త్వరలోనే అమలు చేస్తాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సెంట్రల్ బీజేపీ కానీ, ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ అన్ని సమన్వయం చేసుకుంటూ ఈరోజు ముందుకు దూసుకుపోతున్నారు. మీరేదో చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తే తెలుగుదేశం క్యాడర్ ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి అభివృద్ధికి చర్చకు రండి. మీరు పలానా స్కీమ్ ఇంకా ఇవ్వలేదని రండి, మేము డిబేట్కి వస్తాం రాష్ట్రంలో ఎక్కడైనా సరే. మీరు ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు 6 నెలలు ఒక స్కీమ్ అన్న ఇచ్చారా తెలుసుకొని మాట్లాడండి ఫస్ట్. మేము వచ్చిన వెంటనే మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చొని వెంట వెంటనే ప్రతి ఒక్కటి అమలు చేస్తూ పోతున్నాం. కాబట్టి ఇంకైనా మీరు మానండి. ఎందుకంటే విమర్శించేటప్పుడు సబ్జెక్ట్ ఉండి మాట్లాడండి. ఊరికి ఏదంటే అది నోరుందని మాట్లాడితే ఉపేక్షించేది లేదు. ముఖ్యంగా కూడా త్వరలోనే మదనపల్లి నియోజకవర్గంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు విచ్చేయిచున్నారు. ఒక పెద్ద సభ. ఎందుకంటే మదనపల్లి నియోజకవర్గంలో గత 15 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి లేక కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి వాస్తవమే. మదనపల్లి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కూడా, ఎందుకంటే తెలుగుదేశం క్యాడర్ బలంగా ఉంది కాబట్టి ఇక్కడ సమన్వయం చేసుకుంటాం. ఖచ్చితంగా జిల్లా అధ్యక్షులు గారికి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే కార్యకర్తలు చాలా ఇబ్బందుల్లో ఉండాలన్నా మీరు కొంచెం దృష్టి పెట్టి జిల్లా బీసీ ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఒక పక్క, జనార్దన్ రెడ్డి గారు ఇచ్చేసి త్వరలోనే ఒక పెద్ద వేదిక తీసుకొస్తాం. ఎందుకంటే ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నమాట వాస్తవం కాబట్టి ఖచ్చితంగా కూడా తెలుగుదేశం క్యాడర్కి ఎప్పుడు వెన్నంటే ఉంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉండబట్టే రాష్ట్ర స్థాయిలో కానీ ఈ విధంగా సీట్లు వచ్చాయి. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దండి. మనకుండే ఇబ్బందులను మనమే పరిష్కరించుకొని దానికి ఎందుకంటే తగు చర్యలు తీసుకుందాం. ఎవరో ఏదో చేస్తారని వార్డులలో ఇన్ఛార్జీలు, పంచాయతీల్లో ఇన్ఛార్జీలు వేసినారని ఊహలు పోవద్దండి. మన జిల్లా మంత్రి వచ్చేంత వరకు ఎక్కడ కూడా ఎవరు ఇన్ఛార్జీలు లేరు, ఇది క్లియర్. మీరు పాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు కూడా బాధపడాల్సిన పరిస్థితి లేదు. జిల్లా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ రాజు గారు, అదేవిధంగా మన బీసీ జనార్దన్ రెడ్డి గారు ముగ్గురు కూర్చొని నిర్ణయం చేస్తేనే ఇది ఫైనల్. ఎవరైనా వార్డు ఇన్ఛార్జీలు వాళ్ళే, బూత్ ఇన్ఛార్జీలు వాళ్ళే, మండల ఇన్ఛార్జీలు వాళ్ళే, గ్రామ ఇన్ఛార్జీలు వాళ్ళే. మీరు ఇప్పుడేదో వైసీపీ వాళ్ళు వచ్చినారు వాళ్ళని పెడతానారని మీరు ఎవరు అపోహ పడద్దండి. దయ ఉంచి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.